హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రెడీమేడ్ టమాటా పచ్చడితో మీ ముందుకు వచ్చాను. ముందుగా శుభ్రమైన ఎర్రని టమాటాలను తీసుకుని వాటిని బాగా కడుక్కుని శుభ్రమైన బట్టతో తడి లేకుండా తుడుచుకుని ముక్కలు కోసుకోవాలి. ఈలోగా ఒక గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను వేసుకుని మగ్గించుకోవాలి. ఈ ముక్కల్లో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు కూడా వేసి టమాటాలను మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక వాటిని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఇందులో ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసుకుని టూ స్పూన్స్ వేసుకుని కారం పొడి కూడా కలిపి పెట్టుకోవాలి. ఈలోగా పోపు సామాను, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, కరివేపాకు వేయించుకొని దింపే ముందు కొంచెం ఇంగు వేసుకోవాలి. దీనిని పచ్చడిలో కలుపుకొని తింటే అసలు అంత బాగుంటుంది. దీనిని అన్నంలోనే కాదండి, ఈవెన్ ఇడ్లీ అలాగే దోశ టిఫిన్స్లో వేసుకుని కూడా తింటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వదిలిపెట్టరు.